జాతీయ డెంగ్యూ దినోత్సవం ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం ఈస్ట్ గంగవరం పిహెచ్సి పరిధిలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ మౌనిక ఆధ్వర్యంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా డెంగ్యూ అనే వ్యాధి ఆడ ఎడిస్ ఈజిప్టి అనే దోమకాటు వలన సంభవిస్తుందని, ఈ దోమలు మంచినీటి నిల్వలపై ఆవాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటాయని, ఇవి కేవలం పగలు మాత్రమే దాడి చేస్తాయని, ఈ దోమల వ్యాప్తి వల్ల డెంగ్యూ వ్యాధి వ్యాప్తి చెందే ప్రమాదం ఉన్నందున పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ముఖ్యంగా డెంగ్యూ లక్షణాలు ఆకస్మికంగా తీవ్రమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు మరియు కండరాల నొప్పులు, కంటి నొప్పి, కంటి కదలికలు ఆగిపోవటం, శరీరంపై ఎర్రటి దద్దుర్లు, అధిక దాహం, నోరెండిపోవటం, చిగుర్ల నుండి రక్తస్రావం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలను సంప్రదించాలని ఆవిడ తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor C H Srikanth Reddy, H E O Chandrasekhar Babu, P H N M E Ramanamma, H U Susheela, A N M Anitha మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.